వికాస్ కత్తి తీసుకుని వేదవతి ఇంటికి వస్తాడు. ఈరోజు అవని అక్షయ ఇద్దరు కూడా నా చేతుల్లో చచ్చారే అని చెప్పి వికాస్ మనసులో అనుకొని మెల్లగా ఎవరూ చూడకుండా ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాడు. గతంలో నేను అవని అక్షయ్ ఉండే రూమ్ ఏంటో తెలుసుకున్నాను కాబట్టి టైం వేస్ట్ అవ్వకుండా డైరెక్ట్గా అవని అక్షయ్ రూమ్కి వెళ్ళి వాళ్ళిద్దరినీ వేసేసేయాలి అని చెప్పి వికాస్ మనసులో అనుకొని మెల్లగా ఎవరూ చూడకుండా చాటుగా ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే శౌర్య, ఇక నుంచి అక్షయ ఈ ఇంట్లో ఉండదు కాబట్టి ఈ రోజు నుంచి అక్షయ్ రూమ్ని నేను సొంతం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒసే అక్షయ, నీ మొహానికి పట్టు పరుపులు అవసరమానే ఆ సుజాత ఇంటికి వెళ్ళావు కదా, ఏ నేల మీద చాప మీద పడుకుంటావులే నువ్వు, ఇక నుంచి నీ రూము నా సొంతం అని చెప్పి శౌర్య మనసులో అనుకొని ఆ రూమ్లో పడుకోబోతూ ఉంటుంది. అప్పుడే చింటూ వచ్చి, ఏ శౌర్య నువ్వేంటి ఇక్కడున్నావు, ఇది అక్షయ్ రూమ్ కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అక్షయ్ ఇక్కడ లేదు కదా, అందుకే ఈ రూమ్ని నేను సొంతం చేసుకుంటున్నాను ఈ రోజు నుంచి అని శౌర్య చెప్తూ ఉంటుంది. మనది కాని దాన్ని మంది చేసుకోవటం తప్పు శౌర్య అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. అబ్బా నీ సోది నువ్వు ఆపుతావా, నాకు నిద్ర వస్తుంది, మర్యాదగా నువ్వు బయటికి వెళ్ళు అని చెప్పి శౌర్య చింటూని రూమ్లో నుంచి బయటకు పంపించేసి డోర్ లాక్ చేసుకుంటుంది. అమ్మయ్య, ఈ రోజు నుంచి ఇది నా రూమ్గా భావిస్తూ హ్యాపీగా పడుకోవచ్చు అని శౌర్య మనసులో అనుకొని నిండా ముసుగు కప్పుకొని పడుకుంటుంది. ఇక మరోవైపు వికాస్ మెల్లగా అక్షయ్ రూమ్లోకి వస్తాడు. ముసుగు కప్పుకొని పడుకున్న శౌర్యను చూసి అక్షయ్ అనుకొని కత్తి తీసుకొని, ఒసే అక్షయ ఇప్పుడే నీ ప్రాణాలు పోతున్నాయే అని మనసులో అనుకొని కత్తిని తీసి గట్టిగా పొడవబోతూ ఉండగా ఆ అని చెప్పి శౌర్య గట్టిగా అరుస్తుంది. కృష్ణ, నిహారిక తొందరగా రండి అని చెప్పి శౌర్య గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక వికాస్ కూడా శౌర్యని చూసి, శౌర్య అరవకు, అందరూ వచ్చేస్తారు అని చెప్పి శౌర్య నోటిని మూస్తూ ఉంటాడు. ఈలోగా నిహారిక కృష్ణబాబు పరిగెత్తుకుంటూ రూమ్లోకి వస్తారు. ప్లీజ్ వికాస్, నా కూతుర్ని చంపొద్దు అని కృష్ణబాబు నిహారిక అంటూ ఉంటారు. నేను శౌర్యను చంపటం ఏంటి, మీకు పిచ్చి పట్టిందా ఏంటి, ఇది అక్షయ్ రూమ్ కదా, అక్షయ్ను అవనిని చంపడానికి వచ్చాను అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. అక్షయాను అవని పిన్నిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాం, వాళ్ళు సుజాత వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. కృష్ణ, నా అదృష్టం బాగుంది, ఈరోజు నేను ఈ వికాస్ చేతుల్లో చనిపోయేవాణ్ణి, ఫ్లవర్ వాజ్ సౌండ్ వచ్చేసరికి ఏంటా అని లేచాను, లేకపోతే చచ్చిపోయేదాన్ని అని చెప్పి శౌర్య కృష్ణకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి కూడా పరిగెత్తుకుంటూ రూమ్లోకి వచ్చి ఏంటా సౌండ్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా అది అది ఫ్లవర్ వాజ్ పడిపోయింది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతిని చూసి వికాస్ చాటుగా దాక్కుంటాడు. ఏమైందోనని చాలా కంగారు పడ్డాను, అయినా అర్ధరాత్రి ఈ ముచ్చట్లేంటి, పడుకోండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవును ఇది అక్షయ్ రూమ్ కదా, మీరున్నారేంటి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అక్షయ్ ఇంట్లో లేదు కదా, నేను ఈ రూమ్లో ఉందామనుకుంటున్నాను గ్రాని అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. సరే త్వరగా పడుకోండి అని చెప్పి వేదవతి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వికాస్ అమ్మ వెళ్ళిపోయింది బయటికి రా అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక వికాస్ బయటికి వస్తాడు. నువ్వు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఎవరు చూడకముందే అని నిహారిక చెప్పడంతో సరే నిహారిక అని చెప్పి వికాస్ ఎవరు చూడకుండా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాడు.
ఇక మరోవైపు శ్రీకర్ ఆఫీస్లో స్పృహ కోల్పోతాడు. అప్పుడే ఆఫీస్ బాయ్ శ్రీకర్ని చూసి సార్ సార్ లేవండి సార్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. సార్ స్పృహ కోల్పోయారు, వారి ఫ్యామిలీ మెంబర్స్కి ఫోన్ చేద్దాం అని చెప్పి అతను మనసులో అనుకొని శ్రీకర్ ఫోన్ తీసుకొని కాంటాక్ట్స్ చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సత్య అవని దగ్గరకు వెళ్ళి అవనితో ఈరోజు ఎలాగైనా సరే నా మనసులో ఉన్న ప్రేమను చెప్పాలి, నా మనసులో ఉన్న ప్రేమను అవనికి చెప్పిన తర్వాత నా గురించి అవని పాజిటివ్గా ఆలోచించేలా చూడు దేవుడా అని చెప్పి సత్య మనసులో అనుకొని అవని అటు తిరిగి కూర్చొని ఉంటే వెనక నుంచి అవని పైన చెయ్యి వేయబోతూ ఉంటాడు. ఇక అప్పుడే అవని ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అవని ఫోన్ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సత్య ఎవరు అవని అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బావ ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఏదో రాంగ్ డైల్ అయి ఉంటుంది అని సత్య చెప్తూ ఉంటాడు. రాంగ్ డైల్ ఎందుకు చేస్తాడు అని చెప్పి అవని అంటుంది. ఏది ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి సత్య అవని ఫోన్ తీసుకొని శ్రీకర్ నెంబర్ని కట్ చేస్తాడు. ఇదేంటి కట్ అయిందా, కట్ చేశారా అని చెప్పి ఆఫీస్ బాయ్ మనసులో అనుకొని మళ్ళొకసారి ట్రై చేద్దాం అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. అదేంటి సత్య ఫోన్ అలా కట్ చేశావు అని అవని అడుగుతూ ఉంటుంది. రాంగ్ డైల్ అయి ఉంటుందని చెప్పాను కదా అవని అని సత్య అంటూ ఉంటాడు. రాంగ్ డైల్ అయితే కనుక మళ్ళీ చెయ్యడు, కావాలని చేస్తుంటే మళ్ళీ చేస్తాడు కదా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సరే ఏంటో చెప్పు, ఎందుకొచ్చావు ఇప్పుడు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు సత్య అని అవని అడుగుతూ ఉంటుంది. నేను చెప్పిన తర్వాత నువ్వు దాన్ని పాజిటివ్గా ఆలోచించు కానీ నెగిటివ్గా తీసుకోకు అని చెప్పి సత్య చెప్తూ ఉంటే అదేంటో చెప్పు ముందు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇక సత్య టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మళ్ళీ అవని ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఏది ఫోన్ ఇలా ఇవ్వు, మళ్ళీ శ్రీకర్ బావే ఫోన్ చేస్తున్నాడు, రాంగ్ డైల్ కాదు కావాలనే చేస్తున్నాడు, ఏదో మాట్లాడాలనుకుంటా అని అవని మనసులో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. నేను శ్రీకర్ గారి ఆఫీస్ నుంచి ఆఫీస్ బాయ్ని చేస్తున్నాను మేడం, సార్కి బాగా ఫీవర్ వచ్చింది, నేను టాబ్లెట్ తీసుకొచ్చే లోపల స్పృహ కోల్పోయారు, కాంటాక్ట్స్ చూస్తుంటే ఫస్ట్ నెంబర్ మీదే ఉంది, అందుకే మీకు కాల్ చేశాను అని ఆఫీస్ బాయ్ చెప్తూ ఉంటాడు. నేను ఇప్పుడే బయలుదేరతాను, నేను వచ్చే వరకు సార్ని జాగ్రత్తగా చూసుకో అని అవని చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పి ఆఫీస్ బాయ్ ఫోన్ కట్ చేస్తాడు. శ్రీకర్ బాబుకు జ్వరం వచ్చిందంట, స్పృహలో లేడంట, నేను ఇప్పుడే అర్జెంటుగా వెళ్ళాలి సత్య అని అవని చెప్తూ ఉంటుంది. ఈ టైంలోనా? అయినా నీకు శ్రీకర్కి అన్ని గొడవలు జరిగాయి కదా, ఇప్పుడు మళ్ళీ అక్కడకు వెళ్ళటం అవసరమా? వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే సరిపోతుంది కదా అవని అని సత్య అంటూ ఉంటాడు. సత్య పిచ్చిగా మాట్లాడకు, అక్కడ ఉంది నా భర్త, నా భర్త ఆరోగ్య పరిస్థితి బాగుండకపోతే నేను ఎలా ఇక్కడ ప్రశాంతంగా కూర్చోగలను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నేను వస్తాను అవని అని సత్య అంటూ ఉంటే ఈ సమయంలో నువ్వు రావటం కరెక్ట్ కాదు, నేను వెళ్తాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా ప్రభావతి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. చూసావా సత్య, నీ మనసులో ఉన్న ప్రేమని అవనికి చెప్పాలనుకున్నావు, కానీ అవని మనసు నిండా కూడా తన భర్త శ్రీకర్ ఉన్నాడు, వాళ్ళిద్దరిని ఎవరు కూడా విడదీయలేవరు అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటే ఇక సత్య ఆలోచిస్తూ ఉంటాడు. అవని టెన్షన్ పడుతూ ఆటోలో శ్రీకర్ ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. అన్న త్వరగా పోనివన్నా అని చెప్పి ఆటో డ్రైవర్కి చెప్తూ ఉంటుంది. ఇక అవని ఆటోలో వెళ్తూ ఉంటే సడన్గా ఒక కారు వచ్చి అవని వెళ్తున్న ఆటో ఆటోకి అడ్డుగా పెడతారు. ఇక ఆటో డ్రైవర్ ఆటో దిగి ఏయ్ అడ్డు తీయవయ్యా కారు అని చెప్పి అంటూ ఉంటాడు. అర్జెంటుగా కారు అడ్డు తీయండి అని చెప్పి అవని కూడా ఆటో దిగి కార్ డ్రైవర్కి చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో వెనుక నుంచి వికాస్ వచ్చి అవని నోటిని మూసేసి ఎలాంటి సౌండు లేకుండా అవనిని తీసుకొని వెళ్ళిపోతాడు. ఈలోగా ఆటో డ్రైవర్ వెనక్కి తిరిగి మేడం ఎక్కండి అని చెప్పి అనేసరికి అక్కడ అవని కనిపించదు. ఇక ఆటో డ్రైవర్ మేడం ఎక్కడికి వెళ్ళుంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవనిని తీసుకెళ్లి వికాస్ ఒక రూమ్లో పడేస్తాడు. అవని వికాస్ని చూడగానే నువ్వో వికాస్ అని చెప్పి అవని అడుగుతూ ఉంటే నేనే నిన్ను చంపటం కోసమే జైలు నుంచి తప్పించుకొని వచ్చాను అవని అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ వికాస్ వదిలిపెట్టు, అక్కడ నా బావ జ్వరంతో బాధపడుతున్నాడు, హాస్పిటల్కు తీసుకెళ్ళాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. పంపిస్తాను అవని, నీ బావ దగ్గరికి కాదు పై లోకాలకు పంపిస్తాను అని చెప్పి వికాస్ అవనిని కత్తి తీసుకొని పొడవబోతూ ఉంటాడు. వద్దు వికాస్ వద్దు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఈరోజు నిన్ను ఎవరు కాపాడలేవరు అవని అని చెప్పి వికాస్ అవనిని పొడవబోతూ ఉంటే అవని దగ్గరలో పెద్ద కర్ర ఉంటే కర్ర తీసుకొని వికాస్ని కొడుతూ ఉంటుంది. ఇక వికాస్ని కాసేపు అవని కొట్టిన తర్వాత అవని చేతిలో ఉన్న కర్ర పడిపోతుంది. ఇక అప్పుడు వికాస్ కత్తిని తీసుకొని అవని ఇక నాకు దొరికిపోయావు నువ్వు, ఇక నిన్ను ఆ దేవుడు కూడా వచ్చి కాపాడలేవడు అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ వికాస్ వదులు అని అవని అంటూ ఉంటుంది. ఇంకా అవని అలా వికాస్ని బ్రతిమలాడుతూ ఉంటే లేదు అవని నిన్ను వదలను అని చెప్పి వికాస్ కత్తి తీసుకొని అవని పొట్టలో పొడవబోతూ ఉంటే అవని చెవులు కళ్ళు గట్టిగా మూసేసుకుంటుంది. ఇక వికాస్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అవని కళ్ళు తెరిచి చూసేసరికి వికాస్ భయపడుతూ ఉంటాడు. వికాస్ దేన్ని చూసి భయపడుతున్నాడు అని అవని పక్కకు చూసేసరికి ఎదురుగా నాగమ్మ తల్లి ఉంటుంది. నాగమ్మ తల్లిని చూసి వికాస్ ఒకసారి ఫారెస్ట్లో నాగమ్మ తల్లి వెంటాడటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక వికాస్ భయంతో నాగమ్మ తల్లిని చూసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. అమ్మ నాగమ్మ తల్లి నన్ను కాపాడావు, నేను ఇప్పుడు తొందరగా వెళ్ళి నా భర్తను కాపాడుకుంటాను అని అవని నాగమ్మ తల్లికి నమస్కారం చేసుకొని అక్కడి నుంచి టెన్షన్ పడుతూ శ్రీకర్ ఆఫీస్కి వెళ్తుంది. బావ స్పృహలో లేరు కదా అని చెప్పి ఆఫీస్ బాయ్ని అడుగుతూ ఉంటుంది. అవును మేడం అని చెప్పి ఆఫీస్ బాయ్ చెప్తూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ ఒంటిని పట్టుకొని చూస్తూ ఉంటే జ్వరం బాగా ఉంది, అర్జెంటుగా బావని హాస్పిటల్కు తీసుకెళ్ళాలి అని చెప్పి అవని ఆఫీస్ బాయ్కి చెప్తూ ఉంటుంది. కొంచెం సాయం పడతారా ఆటో వరకు అని అవని అడుగుతూ ఉంటే సరే మేడం అని ఆఫీస్ బాయ్ అంటాడు. ఇక అవని ఆఫీస్ బాయ్ ఇద్దరు కలిసి శ్రీకర్ని ఆటోలో ఎక్కిస్తారు. నన్ను కూడా రమ్మంటారా మేడం తోడుగా అని ఆఫీస్ బాయ్ అడుగుతూ ఉంటే పర్వాలేదు నేను తీసుకెళ్తాను అని చెప్పి అవని చెప్తుంది. ఇక అవని శ్రీకర్ని ఆటోలో తన భుజాలపై పడుకోబెట్టుకొని హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.